Welcome to B six news. Gambhiraopet మండలంలోని సింగసముద్రం చెరువును ఎల్లారెడ్డిపేట మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు శుక్రవారం సందర్శించారు. ఈ సందర్భంగా వరుస కృష్ణహరి, అందే సుభాష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రైతులకు చేసిందేమీ లేదని, కాలం కరుణించి మత్తడి దూకిన చెరువు వద్ద పూజలు చేయడం సిగ్గుచేటని, మండుటెండల్లో చెరువుల్లో నీళ్లను మత్తడి దూకించిన కేసీఆర్, కేటీఆర్లను ప్రజలు మర్చిపోరని అన్నారు. ఈ కార్యక్రమంలో single window chairman Gundarapu Krishna Reddy, Gundlapalli Narasimha Reddy, Illandula Srinivasa Reddy, Rama Bhimeshwar, Rajireddy Satyam తదితరులు పాల్గొన్నారు.
జై కేసీఆర్! అభినవ కేసీఆర్ గారి నాయకత్వం! అభినవ కేసీఆర్ గారి నాయకత్వం! జై కేటీఆర్! జై కేటీఆర్! జై కేటీఆర్! జై తెలంగాణ! జై తెలంగాణ! అభినవ కేసీఆర్ గారి నాయకత్వం! అభినవ కేసీఆర్ గారి నాయకత్వం!
కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
గట్టిగా. మా తెలంగాణ ప్రదాత అయిన గౌరవగా కేసీఆర్ గారు పది సంవత్సరాలు తెలంగాణ అభివృద్ధి చేసి బంగారు పథకం నడిపించి బంగారంలాగా ఒక వాస్తవానికి కాళేశ్వరం ప్రాజెక్టును ప్రతి ప్రతి ఇంటింట చేరేటట్టు త్రాగునీరుకే కానీ సాగునీరుకే కానీ ప్రతి మండలానికి ప్రతి నీరు అందించే పరిస్థితుల్లో రైతాంగానికి అభివృద్ధి చేసేందుకు ఒక భాగంలో పాలు ఉన్నట్లయితే మన నాయకుడు కేసీఆర్ గారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చూ చూసినట్లయితే ఎరువుల కోత, వాస్తవ రైతు భరోసా ఉండదు, రైతులకు వాస్తవ రైతుల కష్టాలు ఇప్పుడు వాస్తవ నీళ్ళు వచ్చినాయని సంతోషపడుతున్నారు. కాంగ్రెస్ నాయకులు గొప్పగా ఎన్నో చెప్తున్నారు. ఏంటంటే మేము రాగానే ఏదో అభివృద్ధి అభివృద్ధి జరిగింది, మేము రాగానే బ్రహ్మాండంగా నీళ్ళు వచ్చాయి, ఇన్ని రోజులు కరువు కరువు ఉన్న పరిస్థితిని ఇప్పుడు ఏం తెలుసా, వాస్తవానికి ఒక బ్రహ్మాండంగా వర్షాలు ఎక్కువ కొట్టి ప్రజలంతా కూడా అల్లకల్లోలం అవుతుంటే మా నాయకుడు కే కేటీఆర్ గారు బ్రహ్మాండ నర్మాలకు వచ్చి వాళ్ళని రక్షించమని ఒక ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు అందరికీ మంచి చేయమని కోరాడు. కానీ ఈ నాయకులు ఏమంటారు తెలుసా, కేటీఆర్ ఏం మాట్లాడాడు, వీళ్ళు ఎట్లా మాట్లాడారని ఒక నాయకుడు కాంగ్రెస్ నాయకుడు మాట్లాడుతుంటే మీకు మాట్లాడే తెలుగులు లేవు. ఎందుకంటే మీది మీకే తెలవాలి. మేమున్న పది మీ మీ మాటల్లోనే తెలుస్తుంది. పదిహేను సంవత్సరాలు అంటున్నారు. పదిహేను సంవత్సరాలు పరిచిన పది సంవత్సరాలు బ్రహ్మాండంగా అభివృద్ధిలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి రైతు బంధు ఇచ్చాము, ప్రతి భరోసా రైతు భరోసా రైతు బంధు ఇచ్చాము, ప్రతి ఆడపడుచుకు.
మేమే తెచ్చి రేవంత్ రెడ్డి తెచ్చిపోసినట్టు కాంగ్రెస్ స్థానిక నాయకులు దొమ్మాట నరసయ్య కానీ లక్ష్మారెడ్డి కానీ మాట్లాడిన మాటలు చూస్తే ఊసర వెళ్ళి కూడా సిగ్గుపడేటువంటి పరిస్థితి. ఇలా నవ్విపోతురుగాక నాకెందుకు సిగ్గు అన్నట్టు కాంగ్రెస్ నాయకులు మాట్లాడే మాటలు ఇలా చూస్తూ ఉంటే రైతాంగం అంతా ముక్కున వేలేసుకుంటున్నారు. ఇలా రైతాంగానికి కావాల్సినటువంటి సకాలంలో ఎరువులు తెచ్చి ఇయ్యనటువంటి దుస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి సందర్భము. ఇలా రైతాంగం అంతా కూడా నాట్లేసి సకాలంలో యూరియా చల్లనటువంటి పరిస్థితిలో, దిక్కుతోచని పరిస్థితిలో రైతాంగం ఉంటే ఇలా సింగ సముద్రం కాడికి వచ్చి కాంగ్రెస్ నాయకులు ఇలా పోజులు కొట్టి, ఫోటోలకు పోజులు కొట్టి మేమేదో తెచ్చిపోసినట్టు ఇలా ఇక్కడ డ్రామాలు చేసినటువంటి సందర్భము మన ఎల్లారెడ్డిపేట రైతాంగం అంతా కూడా గమనించాలి. ఈ యొక్క సింగ సముద్రము మొన్నటికి మొన్న కేటీఆర్ గారికి ఈ కాలువలు అభివృద్ధి చేసుకోవడం కోసము ఇక్కడ ఉన్నటువంటి మా స్థానిక నాయకులు, మా మండల పార్టీ అధ్యక్షులు కృష్ణారు కానీ, తమ్ముడు శ్రీనివాసరెడ్డి కానీ, అదేవిధంగా మా సత్యమన్న కానీ, బొప్పాపురం మన దేవన్న కానీ, మన మన మిత్రుడు శివరాం రెడ్డి కానీ, మిగతా వాళ్ళందరూ కూడా కేటీఆర్ గారికి, భీమేష్ కానీ కేటీఆర్ గారికి ఒక ఫోటో తీసి మొరపెట్టుకుంటే తక్షణమే అధికారం లేకున్నా అధికారం లేకున్నా ప్రభుత్వం లేకున్నా రైతాంగం కోసం మా నాయకుడు కేటీఆర్ గారు తక్షణమే రెండు జేసీబీలు పెట్టి పంపించి, ఎక్సిలేటర్ పంపించి ఇక్కడ కాలువలు చేయించినటువంటి మా స్థానిక రైతులు అందరు కూడా తెలుసు. ఇలా ప్రభుత్వంలో ఉండి కనీసం పట్టించుకోవాలని సిగ్గులేని దౌర్భాగ్య పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. ఇంకా సిగ్గు లేకుండా, సిగ్గు ఎగ్గు లేకుండా ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ నాయకులు పోజులు కొడతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇలా ఆనాడు రెడ్డి రాజు రెడ్డి కాకతీయ రెడ్డి రాజులు నిర్మించినటువంటి ఏదైతే గొలుసుకట్టు చెరువులు ఏవైతే ఉన్నాయో వాటిని కేసీఆర్ గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాకతీయ అనే పేరు పెట్టి నామకరణం పెట్టి కాకతీయులను గుర్తు చేసుకున్నట్టుంటుందని కాకతీయ కాలువలని ఇవాళ కాకతీయ మిషన్ కాకతీయ అని పెట్టి ఇవాళ ప్రతి గ్రామానికి ఒక చెరువు ఉంటే ఆ చెరువును నిర్మాణం చేసినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది. ఇలా కాళేశ్వరం గురించి మాట్లాడుతూ ఉన్నారు. కాళేశ్వరం అంటే ఒక చరిత్ర, ఇలా కాళేశ్వరం అంటే ఒక కేసీఆర్, కేసీఆర్ అంటేనే చరిత్ర. ఇలా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఇలా ఎత్తిపోతల పథకం ఆనాడు రాజేశ్వరరావు, చెన్నమనేని రాజేశ్వరరావు గారు అప్పుడప్పుడు స్పీచ్లలో చెప్పడం జరిగింది. ఎత్తిపోతల పథకము ఈ ప్రాంతానికి అవసరము, ఈ ప్రాంతం అంతా మెట్ట ప్రాంతము, పీఠభూమి, ఈ ప్రాంతానికి ఎత్తిపోతల పథకం కావాలని ఆనాడే రాజేశ్వర రాజేశ్వరరావు గారు చెప్పడం, దాన్ని దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు ఇలా కింద నుంచి మీదికి తీసుకొచ్చినటువంటి చరిత్ర సృష్టించినటువంటి నాయకుడు, గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఇలా కాళేశ్వరం నీళ్లతోటి ఇలా మిడ్మానేర్ కానీ, మల్కపేట రిజర్వర్ కానీ, కొండపోచమ్మ కానీ, రంగనాయక్ సాగర్ కానీ, ఇలా ఇలా మల్లన్న సాగర్ కానీ ఇలా హైదరాబాద్కు తీసుకుపోయేటువంటి చరిత్ర ఇలా కేసీఆర్ గారు సృష్టించిండు. ఇలా మీ రేవంత్ రెడ్డి దౌర్భాగ్య రేవంత్ రెడ్డి నిన్నటికి నిన్న ఏరియల్ సర్వే చేస్తే కూడా ఆయనకు నిద్రలో కూడా మా కేసీఆర్ కనబడుతుండు, మా కేటీఆర్ కనబడుతుండు. ఎక్కడికైనా మా నాయకుడు, తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్ పేరును తలవని ఏ రోజు లేదు ఇలా కేటీఆర్ గారి పేరు తలవని రోజు లేదు. ఇలా ప్రజలకు చేసేది శూన్యము. ఇలా ఎప్పుడు చూడు కేసీఆర్ కేటీఆర్ అనేటువంటి పేరును నామకరణం చేస్తూ ఇలా బద్నాం చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. మా నాయకుడు చరిత్రను సృష్టించి మా నాయకుడు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు పది సంవత్సరాల్లో చేసినటువంటి చరిత్ర. ఇలా దొమ్మాట నరసయ్య గారు మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు కనీసం ఊసర వెళ్ళి కూడా సిగ్గుపడే పరిస్థితి. ఇలా రైతాంగాన్ని ఇలా గంగలో కలిపినటువంటి చరిత్ర. ఇలా రైతును రాజును పది సంవత్సరాలు రాజును చేస్తే ఇలా మీరు మళ్ళా పాత చరిత్ర పాతది కూడా పునరావృతం చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ దౌర్భాగ్య పరిస్థితి. ఇలా నేను అడుగుతా ఉన్నా, మొన్నటికి మొన్న కేటీఆర్ గారు వచ్చి ఏదైతే నైన్త్ ప్యాకేజీ కాలువ నుంచి నాట్లేసుకున్నటువంటి రైతాంగాన్ని అందరూ కూడా నలభై ఎనిమిది గంటలు కేటీఆర్ గారు అక్కడికి వచ్చి రైతులను చూసి చలించిపోయి నలభై ఎనిమిది గంటలు డెడ్ లైన్ పెడితేనే ఇలా కాంగ్రెస్ పార్టీ దిగొచ్చి సిగ్గుమాలినటువంటి కాంగ్రెస్ పార్టీ వెంటనే నలభై ఎనిమిది గంటల లోపే కాల్వను విడవడం జరిగింది. ఇలా కేసీఆర్ ఇచ్చినటువంటి నీళ్లు కావాలని నేను అడుగుతా ఉన్నాను. ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి మిడిమానేరుకి వచ్చినటువంటి నీళ్లు కేసీఆర్ కట్టిన కాళేశ్వరం నుంచి రాలేదని అడుగుతా ఉన్నా. మల్లన్న సాగర్కు పోయే నీళ్లు కాళేశ్వరం నీళ్లు కాదని అడుగుతా ఉన్నా. ఇలా ఇప్పటికైనా మీ ప్రగల్భాలు ప్రగల్భాలు మానండి. ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టకుంటే మిమ్మల్ని ఎక్కడికక్కడ ఎండగడతాము, ఈ గ్రామాలలో తిరగనియము. రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము, దయచేసి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలి, గోరిగట్టాలి. స్థానిక సంస్థల్లో మన బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా గెలిపించుకొని ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి చరమగీతం పాడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేటీఆర్, జై కేసీఆర్.
ఇక్కడ నుంచి అయితే అన్న మొత్తం వస్తుంది.
మీదికి ఒకటి తీద్దాం, మీద తీద్దాం కాడ.
ఇక్కడ ఇది కవర్.